Hi friends, welcome back to our channel Nellore Ruchulu and Vlogs. Friends, ఈరోజు నేను ఫ్లవర్ దొండకాయ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం పావు కిలో దొండకాయలు నీట్గా వాష్ చేసి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, నాలుగు పక్షాలుగా ఇలాగా ఫ్లవర్ మాదిరిగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన దొండకాయలన్నింటినీ కూడా మనం కట్ చేసి తీసుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, అన్నంలోకి చక్కగా కలుస్తుంది. దీన్ని మనం దొండకాయ పులుసు అని కూడా అనొచ్చు, కాకపోతే మా ఇంట్లో పిల్లలు ఫ్లవర్ దొండకాయ కర్రీ అంటారు. చూడండి, ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని అలాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం వలన మనకి కూరలోకి కారం బాగా వస్తుంది. అలాగే 2 మీడియం సైజ్ టొమాటోస్ కూడా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కుక్కర్ పాన్ తీసుకొని ఒక 3 ఫుల్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని అవి చిటపటమన్నాక ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలు, అలాగే 4-5 దంచిన వెల్లుల్లిపాయలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు స్పూను మెంతులు, అలాగే ఆవాలు వేయించి పెట్టుకొని పొడి చేసుకున్నవండి, ఒక పావు స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు కూడా వేసుకోవాలి. అలాగే టొమాటో ముక్కలు కూడా సన్నగా తరుక్కున్న టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, అలానే ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. ఇవన్నీ మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి ఇలా చేసేటప్పుడు, ఈ ప్రాసెస్ చేసేటప్పుడు. ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నేను గంట ముందు నానబెట్టుకొని జ్యూస్ తీసుకున్నాను. ఆ చింతపండు రసం మనం ఇప్పుడు కూరలో వేసేసుకోవాలి. అలాగే కొంచెం మంచినీళ్ళు కూడా పోసుకోవాలి. కూర మీకు ఎంత చిక్కదనం కావాలో దానికి తగ్గట్టుగా మీరు వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసేసి మీడియం ఫ్లేమ్ మీద 5 విజిల్స్ రానివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన దొండకాయ కర్రీ రెడీ అయింది. దొండకాయలు కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయినాయి. ఎంతో టేస్టీగా ఉంటుంది ఇది. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి. Thanks for watching this video.